ఇప్పటికే ఆదోన్లు చూశాను ఇప్పుడే వంద కోట్ల రూపాయల పెట్టుబడితో ఫైవ్ స్టార్ హోటల్ విమలా రేజెన్సీ ఎన్ఆర్ఐ వాళ్ళు వాళ్ళ ఊరు డెవలప్మెంట్ చేయడం కోసం మూడు పాయింట్ ఎనిమిది ఎకరాలు నిర్మించిన ఫైవ్ స్టార్ హోటల్ రెండు వందల యాభై మందికి ఉద్యోగాలు కల్పించే పరిస్థితి వస్తుంది కనీసం పోతే ఒకప్పుడు ఎప్పుడెప్పుడు అక్కడ నుంచి వచ్చేయాలని ఉండేది కనీసం ఇప్పుడు ఒక రాత్రి అక్కడ ఉండే వస్త కల్పించినటువంటి ఆ విమల రిజెన్సీ మేనేజ్మెంట్ ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా పెట్టుబడులు పెట్టే వాళ్ళందరికి ఇది ఒక అవకాశం కంగ్రాజులేషన్స్ అమ్మ మనస్ఫూర్తిగా అభినందనలు పెట్టుబడులు పెట్టే వాళ్ళకి ఇది ఒక అవకాశం అలాంటి వాళ్ళందరూ ముందుకు రండి ఇది రేట్ ఆఫ్ రిటర్న్స్ కూడా బాగుంటాయి మళ్ళీ ఒకసారి చెప్తున్నా టూరిజంలో తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం సంపాదించే పరిస్థితి వస్తుంది టూరిజంలో తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఉద్యోగాలు వచ్చే అవకాశం వస్తుంది టెక్నాలజీ బాగా హ్యాండీగా తయారైంది ఒకప్పుడు నేను సెల్ ఫోన్ గురించి మాట్లాడితే అందరు నేను చేశారు తిండి పెడుతుందా అని మాట్లాడారు ఇప్పుడు సెల్ ఫోన్ అనేది తిండి పెట్టడం కాదు సెల్ ఫోన్ లేకపోతే ఎవరు ఉండలేము భార్య లేకపోతే భర్త ఉంటుంది భర్త లేకపోతే భార్య ఉంటుంది కానీ సెల్ ఫోన్ లేకపోతే ఇద్దరు ఉండలేరు ఆ పరిస్థితికి వచ్చాం ఇట్ ఇస్ ఎసెన్షియల్ కమాడిటీగా తయారైంది దాంట్లో కూడా ఒక ఇది ఉంది సెల్ ఫోన్ ఉంటే వర్చువల్ గా అన్ని పనులు మీరు చేసేసుకోవచ్చు డిఆర్కే టైమ్స్ ఛానల్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చివరిలో గంట మర్చిపోకండి